శ్వేత వార వారాహి యొక్క ప్రత్యేకత ఏంటి, విశిష్టత ఏంటి, ఆవిడను ఆరాధించడం వల్ల ప్రజలకి లోకానికి జరిగే మేలేంటి అమ్మవారు?
చాలా అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి దేవత. అసలు ఈ శ్వేతవరాహ కల్పం అనేటువంటిది రావటానికి కారణమే శ్వేతవారాహిదేవి. ఆమె శక్తిని స్వామిలో నిక్షిప్తం చేయటం వల్లే హిరణ్యాక్షిని సంహరించటం, భూమిని ఉద్ధరించటం, శ్వేతవరాహ కల్పం ఏర్పాటు అనేటువంటివి జరిగాయి. మనం ఏ పూజ చేసుకున్నా సంకల్పంలో శ్వేతవరాహ కల్పే అని వరాహ శక్తిని స్మరించకుండా మొదలు పెట్టలేం. అందులోనూ ముఖ్యంగా ప్రధానంగా శ్వేతవారాహిదేవి ఏమిటంటే ఆమె తెల్లటి వర్ణంతో ప్రకాశించేటువంటి దేవత, జ్ఞానప్రదాయినిగా చెప్పుకోవచ్చు అమ్మవారిని. వారాహి అంటే భూమికి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులైనా సరే పోగొడుతుంది, వ్యవసాయం బాగా జరిగేటట్లుగా చేస్తుంది. ఆమె చేతిలో మనకి నాగలి కనిపిస్తుంది, ముసలాయుధం కనిపిస్తుంది. అంటే పొలాన్ని దున్నేటువంటి రైతులకు ఆమె తన శక్తిని ప్రసాదించి సస్యశ్యామలమయ్యేటట్లుగా చేస్తున్న దేశాన్ని ముఖ్యంగా భూమికి కానీ స్థలాలకు కానీ పొలాలకు కానీ ఇంటికి ఉన్నటువంటి ఇబ్బందుల్ని దోషాలన్నింటినీ కూడా తొలగిస్తుంది.
అంటే ఇప్పుడు మీరు రాయల చెరువు అన్నారు. చెరువు అంటే వర్ష వర్షం వస్తే మొన్న వర్షం వచ్చింది, ఆ వర్షం రావటం వల్ల మొత్తం ఇదంతా మునిగిపోయింది.
అవును అవును,
మరి దీన్ని మనం దీన్ని ఎలా తీసుకోవాలి ఈ సంఘటన?
ఏదైనా దేవి అనుగ్రహంగా తీసుకోవటమే. ఈ యొక్క దేవాలయమే కాదు, అనేక దేవాలయాలు మనం కనుక చూస్తే, ఒక బద్రీనాథ్ చూసినా, అలాగే మనం శివుడికి సంబంధించినటువంటి కొన్ని క్షేత్రాలు చార్ధామ్ యాత్రలో చూసుకున్నా కూడా ప్రకృతి దేవాలయాలని శాసించడం అనేటువంటిది కనిపిస్తున్నది. ప్రకృతి కూడా పరమేశ్వరి స్వరూపం. ఆమె ఎప్పుడు ఏది ఎలా నిర్దేశిస్తే అలా జరగటం అనేటువంటిది ఉంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. మొన్న వరదలు వచ్చాయి, దాదాపుగా నలభై రోజుల పాటు దేవాలయాన్ని మూసివేశాం. దేవాలయాన్ని మూసివేస్తే పైన మరకత శక్తికాళి దగ్గర నలభై ఒకటో రోజు వచ్చి తలుపులు తెరిచాం. తలుపులు తెరిస్తే అమ్మవారి ఒంటి మీద పువ్వులు వాడకుండా ఉండి అద్భుతంగా మల్లెలు జాజుల వా పచ్చకర్పూరం వాసన, ఎవరో రోజు వచ్చి ఆమెకు పూజ చేస్తున్నారు అనేటువంటిది తెరిచినప్పుడు అందరూ గమనించినటువంటి దృశ్యం. అంటే ఇక్కడ ఒక విషయంగా ఒక రకంగా చెప్పుకోవాలి అంటే మానవులు వచ్చి పూజ చేయలేని సమయంలో దేవతలు వచ్చి పూజ చేస్తారు ఇక్కడ అనేటువంటి దానికి ప్రత్యక్ష నిదర్శనంగా ఆ రోజు సంఘటన. అలాగే అనేక సార్లు కూడా దేవాలయం తలుపులు వేసినట్లుగానే ఉంటాయి. వెళ్ళి అర్చకులు తలుపులు తెరిచి చూస్తుంటే కొత్తగా దీపారాధన చేసినట్లుగా, అలాగే అక్షతలతో పూజ చేసినట్లుగా కొత్త కొత్త వస్తువులు అక్కడ ప్రత్యక్షం అవటం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. అంటే ప్రకృతి శక్తిని పరమేశ్వరి ఎలా శాసించినా కూడాను ఆమె తనకు జరిగేటువంటి కార్యక్రమాల్లో ఎటువంటి లోపం లేకుండా దానికి తగిన ఏర్పాట్లు కూడా ఆమె చేసుకునేటట్టుగా ఇక్కడ జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఆ సమయంలో మనుషులు వచ్చి చేసే స్థితి ఇక్కడ లేదు.
అంటే మరకత కాళీని ఎందుకు పెట్టు తీసుకు
అంటే అమ్మవారు ఒకటి ఆకుపచ్చ వర్ణంతో కనిపించడం అనేటువంటిది దేవత మరకత కాళి. మరకతం అనేటువంటిది, మరకత వర్ణం అనేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటిది, ప్రశస్తమైనటువంటిది. మాతా మరకత శ్యామ అని చెప్పి కాళిదాసు కాళీదేవి మొదట కనిపించినప్పుడు ఆయన శ్యామలా దండకం చదివాడు. మాణిక్య వీణ ముపలాలయంతి మన కాళీ స్థితి కంటే కూడా ఇది చేశాడు. కారణం ఏమిటి అంటే ఆ మాతంగి వర్ మాతంగిదేవి ఏ వర్ణమైతే ఉంటుందో ఆ నలుపు ఆకుపచ్చ కలిసినటువంటి వర్ణంతో అమ్మ ఆమెను పూజిస్తే అన్ని రకాలుగా అనుగ్రహం ఇస్తుందనేటువంటిది ఒకటి. లీలాశుకుడు కూడా కృష్ణుణ్ణి ఆకుపచ్చ వర్ణంతో ఉన్నట్టుగా చెప్పారు. ఆకుపచ్చ వర్ణం ఏంటంటే ఆకర్షించేటువంటి లక్షణం ఎక్కువ. ప్రకృతి మనకి ఆకుపచ్చ వర్ణంలో ఉంది, అంటే జీవశక్తి మనకి ఆకుపచ్చ వర్ణంలో ఉంది. అలాగే యోగశాస్త్రంలో చెప్పేటప్పుడు అనాహత చక్రం, హృదయ చక్రం ఏదైతే ఉందో అది ఆకుపచ్చ వర్ణంలో ఉన్నట్టుగా చెప్తారు. అంటే ఆ వర్ణంతో ఉన్నటువంటి దేవిని ఉపాసిస్తే ఆ వర్ణం యొక్క లక్షణం, అలాగే మరకతం, ఆ శిలకున్నటువంటి మరకత శిలకున్నటువంటి లక్షణం వల్ల త్వరగా కోరికలు తీరటం, దేవతతో అనుసంధానం అవ్వటం అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ అమ్మవారు ఆకుపచ్చ వర్ణంతో ప్రకాశిస్తూ ఉంటుంది.